ఎడారి నివారీకరణ పనులు అని చెప్పేసి కోట్ల రూపాయలు ఆడ కొల్లగొట్టినారు. కనేకల్ చెరువు, రైతుల కోసం ఉండే చెరువు రెండు కోట్ల రూపాయలు పూడికి తీద్దానికి డబ్బులు ఇస్తే పూడికి తీయకుండానే రెండు కోట్లు తినేసినారు. ఆయన ఈరోజు రామచంద్రారెడ్డి ఈ పని చేయలే, రామచంద్రారెడ్డి ఈ పని చేయలే నన్ను ఏలెత్తి చూపిస్తా ఉన్నాడు. ఒక దద్దమ్మని నేను అడుగుతున్నా, నీవు మంత్రిగా ఉన్న రోజులలో చేసి ఉండవచ్చు కదా. విషం చిమ్మడం తప్ప ఇంకొక పని ఉండదు అతనికి.
నువ్వు ఓటమి భయంతో ఇన్నాళ్ళు వణికిపోయినావు. ఇప్పుడు టికెట్టే రాదనే బెంగతో మతిస్థిమితం తప్పి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నావు. కనేకల్లు చెరువులో రెండు కోట్ల అవినీతి చేసినానంటావు. రా, విచారణ చేయించు, నీకు దమ్ముంటే. ఒక రూపాయి ఎక్కడైనా అవినీతి జరిగిందేమో నిరూపించు. నేను ఈరోజు సవాల్ చేస్తున్నా, నేను మళ్ళా అధికారంలోకి వస్తున్నా, మా ప్రభుత్వం వస్తూ ఉంది, ఖచ్చితంగా నువ్వు చేసిన అవినీతి పైన విచారణ చేపిస్తా. కాపు రామచంద్రారెడ్డి కాపాడుతారు, నిన్ను జైలు పంపించకపోతే అడుగు. నేను ఆ ఆరోపణలు, నేను చేస్తున్న ఆరోపణలు నిరూపించడానికి నా దగ్గర సాక్ష్యాలు.